హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ప్యూర్ బెనారస్ జార్జెట్ సారీస్ అయితే ఫుల్గా restock చేసేసాను. వీటిల్లో మీకు ఎన్ని సారీస్ కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది అండ్ శారీ కాస్ట్ కూడా ఉంటుంది. చూడండి, మీకు నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ పెడితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ని మాకు వాట్సాప్ నెంబర్ పెట్టాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. Then మేము ప్యాకెట్ డిస్పాచ్ చేసి మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తాము. మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే, డ్యామేజ్ రాదు, ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓపెనింగ్ వీడియో అయితే క్లియర్గా ఉండాలి. డ్యామేజ్ వచ్చినా రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా రిటర్న్ తీసేసుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్కువ పెట్టుకున్న బ్లాక్ బెల్ట్ చూపిస్తున్నానండి. సింపుల్గా ఉంటుంది, కట్టు తీగతో వస్తుంది. ఇదంతా కూడా మా హ్యాండ్ వర్క్ అనమాట. కెంపులు అండ్ పచ్చలు and white stone, rubies and emeralds తోటి వైట్ స్టోన్తో వస్తుంది. ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. ఎక్స్టెన్షన్ కోసం ఏంటంటే కొంచెం ఎక్కువ లింక్స్ అనేది ఇచ్చేసాను. ఇలా చూడొచ్చు, ఇలా లింక్స్ అయితే ఎక్కువ తీసుకున్నాను. చాలా వరకు అడుగుతున్నారు ఇలా నెక్ వరకు కావాలని కొంతమంది, కొంతమంది ఏంటంటే ఇలా కింద వరకు కావాలండి అంటున్నారు. సో ఎవరి కన్వీనియంట్ వాళ్ళది. నేనేంటంటే లాస్ట్ ఈ హుక్కు పెట్టేశాను, ఇలా పెట్టేశాను. సో నాకు ఇంతవరకు పెట్టేసుకున్నాను. ఇంకా కిందకి కావాలి అన్న వస్తుంది. చాలా చాలా బాగుంది. మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది టూ సైడ్స్, ఇటు తిరిగినా సేమ్, ఇటు తిరిగినా సేమ్ అనమాట. ఎటువైపు చూసినా సరే, తిరగబడ్డా సరే మనకి ఇదే సేమ్ ఇలానే కనిపిస్తుంది అనమాట. ఇలా వస్తుంది. దీని ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ దీంతో పాటుగా నేనేంటంటే ఇంకొక ప్యాటర్న్ కూడా డిజైన్ చేశాను. సేమ్ ఇలానే వస్తుంది మనకి. బ్యాక్ వచ్చేసి మొత్తం అంతా సేమ్. స్టోన్ అనేది మార్చేసాను అనమాట. ఇక్కడ చూడొచ్చు, స్టోన్ అనేది వైట్ కలర్లో తీసుకున్నాను. ఓన్లీ వైట్లో, ఓన్లీ వైట్లో ఇలా కావాలి అనే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ప్రెసెంట్ మన దగ్గర నేను రెడీ టు అయితే ఒక వన్ ట్వంటీ పీసెస్ ఉన్నాయండి. ఇవి కానీ ఇవి కానీ రెండు కూడా అంతే ఉన్నాయి. వన్ ట్వంటీ పీస్ ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ఇది ఓన్లీ కూడా లుక్ చూడొచ్చు ఎలా ఉంది అనేది. సింపుల్గా వైట్ కలర్ డైమండ్ లుక్ అనేది వస్తుంది. అచ్చంగా డైమండ్స్తో ఎలా ఉంటుంది సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది అనమాట. ఒకవేళ వైట్ కావాలి అనేవాళ్ళు ఓన్లీ ఇది కాకుండా వైట్ మాత్రమే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి వైట్ది. లేదు rubies and emeralds and white కావాలంటే ఇలా పెట్టండి. చాలా బాగుంది లుక్ అయితే. వైట్ కావాలి అనే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టచ్చు అనమాట. నేనైతే పెట్టుకోలేదు, జస్ట్ అలా పెట్టి చూపిస్తున్నాను. ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి వైట్. అండ్ దాంతోపాటుగా ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను. నక్షి డిజైన్, ప్రీమియం క్వాలిటీ, కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అయితే అస్సలు పెట్టుకోవద్దు. సూపర్ హైలైట్ ఉందన్నమాట డిజైన్ అంతా కానీ అంత సూపర్ అనమాట. ఇలా వస్తుంది మనకి. లెంత్ కూడా చూడొచ్చు, నేను పెట్టుకుంటే ఇంతవరకు లెంత్ అనేది వచ్చింది. చాలా చాలా బాగుందన్నమాట డిజైన్ అంతా. అమ్మవారు వచ్చి ఇక్కడ డిజైన్ అంతా కానీ రూబీస్ అండ్ ఎమరాల్స్తో చాలా హైలైట్ అయింది. అంత C Z stone, rubies and emerald అండి. డిజైన్ చూడొచ్చు నీట్గా చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. కింద ఏంటంటే ఇక్కడ గుట్ట పూసలు అండ్ మరూన్ కలర్ బీడ్స్ అనేది హ్యాంగ్ చేసామన్నమాట.
ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే టూ ఇయర్ రింగ్స్ మనకి చాలా గ్రాండ్ లుక్ వస్తాయి. ఇలా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ సెట్ అనమాట. ఇయర్ రింగ్స్ చూపిస్తాను ఫస్ట్, చూడొచ్చు. ఇలా వచ్చాయి, క్యూట్గా ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్. ఇది కూడా చూడొచ్చు. నేను ఏంటంటే గోల్డ్, క్రీము అండ్ గోల్డ్లో ఉండే కలర్స్ తోటి ఇలా మోనాలిసా బీడ్స్ ప్యూర్ అనేది తీసుకొని ఇలా తీసుకున్నాను. మిడిల్లో కూడా గోల్డ్ కలర్ నట్ అనేది యూస్ చేశాను అనమాట. చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. రెగ్యులర్గా కలర్స్ ఎందుకు, గోల్డ్ అయితే బాగుంటుంది కదా అనిపించింది. సో ఇయర్ రింగ్స్ కూడా మరీ హెవీ కాదు, అలానే మరీ సింపుల్ కాకుండా క్యూట్గా తీసేసుకున్నాను. ఇలా వస్తాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి సింపుల్గా ఎమరాల్డ్స్ అండ్ రూబీస్తో. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ వద్దండి. ప్రీమియం క్వాలిటీ మైక్రో పాలిష్ అనమాట. పాలిష్ వచ్చేసి ఇక్కడ ఏదైతే మనం బీట్ యూస్ చేసామో మోనాలిసా బీట్స్ సేమ్ అవే హ్యాంగింగ్ కూడా తీసుకున్నాను. ఇలా హ్యాంగ్ అవుతూ చాలా బాగుంది. దానికి తగ్గట్లుగానే ఇక్కడ చూడొచ్చు లాకెట్. ఇయర్ రింగ్స్కి పర్ఫెక్ట్ మ్యాచింగ్ తోటి ఇలా లాకెట్ అనేది తీసుకున్నాను. సెట్ అయితే ఇలా వస్తుంది మనకి. లెంత్ వచ్చేసి ఇంతకంటే కిందకి కావాలన్నా వస్తుందండి, బట్ నేనేంటంటే ఇంత చాలు అన్నట్టు పెట్టేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి చైన్ ఇస్తున్నాము, మనం ఏ లెంత్ కావాలి అన్న ప్రొవైడ్ అంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కింద కూడా ఇక్కడ చూడొచ్చు, నేను హ్యాంగింగ్ వచ్చేసి ఇదే తీసుకున్నాను. మోనాలిసా బీడ్సే హ్యాంగింగ్ తీసుకున్నాను, వేరే కలర్ అంతా ఏమీ వద్దు అని చెప్పి ఇదే హైలైట్ చేశాను. ఇదేంటంటే ఆల్ కలర్స్ కంటే అన్ని శారీస్కి బాగా సూట్ అవుతుంది అనిపించింది. సో అందుకని ఇలా గోల్డ్ కలర్లో డిఫరెంట్ థీమ్ అనేది చేయించాను. అండ్ దాంతో పాటుగా బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ చూడొచ్చు, మెహందీ పాలిష్ అండి. బ్యాంగిల్స్ వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ అనేది వస్తుంది. ఇలాగా సైడ్ బ్యాంగిల్గా వేసుకోవచ్చు, మిడిల్లో అయినా యూస్ చేయొచ్చు, ఎలా అయినా చాలా బాగుంటుంది. డైమండ్ కట్ ఉంటుంది అంతా కూడా ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో వచ్చేస్తాయి. ఫోర్ బ్యాంగిల్ సైజ్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు. అండ్ ఊరికే అలా ఒకటి రెండు సార్లు యూస్ చేయగానే కలర్ వెళ్తాయి అనే టెన్షన్ అయితే పెట్టుకోవద్దండి, అలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. చాలా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట. ఫోర్ బ్యాంగిల్ సెట్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా చాలా వరకు అడుగుతున్నారు. ప్రెసెంట్ ఇవి నా దగ్గర లేవండి, స్టాక్ వచ్చిన తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే sari details, pure Banaras georgette అండి. కలర్ వచ్చేసి బ్రింజాల్ కలర్. ఫీడ్బ్యాక్ నేనైతే ఖచ్చితంగా సైడ్ యాడ్ చేస్తాను. ఇప్పటికీ నేను ఎన్నిసార్లు ఇవి తెచ్చానో నాకే కౌంట్ తెలియదు, ఎన్ని వేల శారీస్ తెచ్చాను. శారీస్ కూడా స్టాక్ చూడొచ్చు, ఇలాగా ఎంత స్టాక్ ఉంది అనేది. ఇదంతా కూడా శారీ స్టాక్ అనమాట. మనం వేసుకున్న చూడొచ్చు, స్కిన్ ఫ్రెండ్లీ, చాలా చాలా బాగుందన్నమాట. చాలా ఈజీ క్యారింగ్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో హోల్సేల్ ప్రైస్లో ఈ శారీ అయితే వస్తుంది మనకి. ఇన్ని శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ ఆఫ్ ఫుల్ స్టాక్ ఉందండి మన దగ్గర. మీకు ఎన్ని శారీస్ కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ఇలా నిలబడితే నా షోల్డర్ నా షోల్డర్ కంటే కొంచెం పైకే ఉంది కానీ తక్కువ లేదు, అంత స్టాక్ ఉంది మన దగ్గర. శారీ కాస్ట్ ఏంటంటే just seven hundred and ninety nine shipping ఫ్రీతో ఇస్తున్నాను. ఒక్కసారి అయినా కొరియర్ చేస్తాను, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి కావాలి అన్న కొరియర్ చేస్తామన్నమాట.
శారీ అయితే సూపర్ హైలైట్ అండి, చాలా బాగుంది శారీ అయితే, ఎవరు మిస్ అయ్యద్దు, సూపర్ హైలైట్ అన్నమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, పెద్దదిగా ఇచ్చున్నారు, ఇలా గోల్డ్ కలర్ బుటీస్ తో ఇచ్చున్నారు. మొత్తం వీవింగ్ అండి, మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా శారీ మొత్తం కూడా చూడొచ్చు. ఇలా కట్ బుటీ తోటి మొత్తం నీట్ గా వీవింగ్ అన్నమాట. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇది బ్యాక్ సైడ్ అన్నమాట శారీకి, ఇది ఫ్రంట్ సైడ్. ఒకవేళ మీరు డైరెక్ట్ గా వచ్చి తీసుకుంటాము అన్న తీసుకోవచ్చు అండి. షాప్ అడ్రస్ అనేది మేము మీకు పిన్ చేస్తాము, కాల్ చేసినా మెసేజ్ చేసినా షాప్ అడ్రస్ అనేది చెప్తామన్నమాట. మా అడ్రస్ వచ్చేసి ఏపీ నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటామన్నమాట. సో ఎవరు రావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు, అడ్రస్ ఇస్తామన్నమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, డైరెక్ట్ గా వచ్చి తీసేసుకోవచ్చు. చాలా వరకు వస్తున్నారు హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు, డైరెక్ట్ గా శారీస్ కోసం అని, ఫ్యాబ్రిక్స్ కోసం అని చెప్పి చాలా వరకు వస్తున్నారు. జ్యువెలరీ కోసం ఎవరు కావాలి అన్నా రావచ్చు, welcome అండి. ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి, చాలా చాలా బాగుంది, హైలైట్ లుక్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ కావాలి అనే వాళ్ళు ఏంటంటే వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను. రీసెంట్ గానే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అనేది రిలీజ్ చేశాను. సో కలర్స్ కావాలి అనే వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, డిస్క్రిప్షన్ లో ఉంది వీడియో వచ్చేసి. పళ్ళు అంతా మనకి ఇలా వస్తుంది, కింద వైపు మొండిగా అలా వదిలేయకుండా మంచిగా ఇలా టెసల్స్ ఇచ్చున్నారు. అన్ని కూడా మన దగ్గర మొత్తం హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, మీరు కంపేర్ చేయొచ్చు. ఇప్పుడు ఈ శారీ ఎవరు కూడా seven hundred and ninety nine shipping free తోటి ఎక్కడ సెర్చ్ చేసినా లేదండి. ఇప్పుడు మాకు కావాలి సిటీలోనే షాప్స్ లో థౌజండ్ రూపీస్ అమ్ముతున్నారు ఈ శారీస్. థౌజండ్ రూపీస్ తక్కువ సేల్ ఎవ్వరూ చేయట్లేదు. బట్ మన దగ్గర seven ninety nine shipping free అనమాట ఈ శారీ వచ్చేసి. శారీ అయితే ఫుల్ ఫుల్ స్టాక్ ఉంది, చాలా బాగుంది. సండేస్ అండ్ ఫెస్టివల్ టైంలో అయితే మెసేజెస్కి రిప్లై ఇవ్వబడదండి, అస్సలు రిప్లై ఉండదు, షాప్ క్లోజ్ ఉంటుంది కాబట్టి. సో కాల్ చేసినా లిఫ్ట్ చేయము, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వము. మిగతా అన్ని టైమ్స్లోనూ రిప్లై ఉంటుంది. మార్నింగ్ టెన్ టు ఈవినింగ్ వచ్చేసి సెవెన్ వరకు షాప్ ఓపెన్ ఉంటుంది అనమాట. ఈ టైంలో ఎప్పుడు ఎనీ టైం రిప్లై వస్తూనే ఉంటుంది. కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తారు. చాలా మెసేజెస్ ఉంటాయి కదా, ఇన్ కేస్ కాల్ చేసినప్పుడు ఒకసారి లిఫ్ట్ చేయకపోయినా ఇంకొకసారి అయినా ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తారనమాట. బార్డర్ అయితే ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది టోటల్ శారీ అయితే చాలా చాలా బాగుంది. విజిట్ చేసి తీసుకోవాలి అనే వాళ్ళు కూడా డైరెక్ట్గా వచ్చి మన షాప్ తీసుకోవచ్చు అనమాట. Georgette Banaras sari full colours కూడా ఉన్నాయి. కలర్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడొచ్చు. అండ్ శారీ డీటెయిల్స్ అయితే ఇదనమాట. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ జ్యువెలరీ డీటెయిల్స్ కూడా ఇచ్చాను కదా, కావాలి అన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. వచ్చేసి నేను బ్లౌజెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఫైవ్ కలర్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. నేను ప్రెజెంట్ ఏ బ్లౌజ్ వేసుకున్నాను సేమ్ బ్లౌజ్లోనే కలర్స్ అండి ఇవైతే. చాలా వరకు అడుగుతున్నారు కదా ఈ బ్లౌజెస్లో కలర్స్ అనేది వీడియో చేయండి అని. సో అవి విడిగా చూపిస్తున్నాను. నాకేంటంటే కరెక్ట్ వీడియో చేసేటప్పుడు గుర్తు రాలేదు, తర్వాత గుర్తొచ్చింది. సో అందుకని విడిగా చూపిస్తున్నాను. కలర్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేశాను చూడొచ్చండి. పింక్ కలర్ ఫస్ట్ వన్ వచ్చేసి, క్లాత్ వచ్చేసి రాపట్టు క్లాత్, ఫుల్ కంప్యూటర్ వర్క్ వస్తుంది మొత్తం. దానికి మళ్ళీ కొంచెం సీక్వెన్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం మోడిఫికేషన్స్తో వచ్చిన్నదనమాట. డిజైన్ అయితే నీట్గా అర్థమవుతుంది కదా.
చాలా చాలా బాగుందండి. మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. అన్ని కలర్స్ కూడా pink, brinjal, sky blue colour and reddish pink and pista colour. Pista colour అయితే వీడియోలో కొంచెం డార్క్ అనిపించింది, కానీ కొంచెం లైట్ కలర్ ఉందన్నమాట. సో వీటిలో ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి పెట్టారంటే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.